హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములండి. వీటినే ఉండ్రాళ్ళని కూడా అంటారు. ప్రాసెస్ అయితే ఈజీ అండి, కొత్త వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. వీడియో అయితే చూసండి. ముందుగా పచ్చి శనగపప్పును అయితే ఒక అరగంట సేపు ముందే నానబెట్టుకోవాలండి. నేను వచ్చేసి రెండు గ్లాసుల బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. దానికి వచ్చేసి నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాసు బియ్యం పిండికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పడతాయండి. ఇదే కొలతండి. ఈ కొలత ఫాలో అవుతే కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. నేను వచ్చేసి రెండు గ్లాసుల బియ్యం పిండికి నాలుగు గ్లాసుల నీళ్ళని అయితే వేసుకున్నాను. అలాగే పచ్చి శనగపప్పుని ఒక అరగంట సేపు ముందే నానబెట్టుకోవాలండి. ఈలోపు ఇందులోని నీళ్ళలో కొంచెం సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. నీళ్ళు మరిగేటప్పుడే ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్యం పిండిని అయితే వేసేయాలి. వేసేసిన వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే ఉండల్లా కడుతుంది. మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా ఉక్కితే సరిపోతుందండి. అంతేనండి, పిండి అయితే రెడీ అయిపోయింది. మనం పిండిని తీసుకుని ఉండలా చేస్తే అవుతే ఇది కుడుములకి రెడీ అయిపోయినట్టేనండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును బాగా రెండుసార్లు కడిగేసుకుని నీళ్ళని తీసేయండి. నీళ్ళు అనేవి ఉండకూడదు, నీళ్ళని సెపరేట్ చేసుకుని అలాగే ఉక్కించి పెట్టుకున్న బియ్యం పిండిలో వేసుకుని కలిపేసుకోండి. ఇంకా మన ఛానల్లో బియ్యం నూకతో కుడుములు కూడా ఉన్నాయండి. అలాగే ఆవిరి పెట్టే పని లేకుండా కుడుములు కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, వాటిని కూడా ఒకసారి చూసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే పిండి కలిపేటప్పుడు పచ్చి శనగపప్పును కూడా వేసేసుకుని కుడుముల్లా చేసేసుకోవాలండి. మనకు నచ్చిన సైజులో అయితే చేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఇప్పుడు ఒక ఇడ్లీ గిన్నెనైతే తీసుకున్నానండి. అందులో కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ కూడా వేసేసాక పైన ఇడ్లీ రేకు అయితే పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న కుడుములను అయితే వేసేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు ఆవిరి మీద ఉడికిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, హై ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. మన చేతికి అంటుకోకుండా వస్తే కుడుములు అయితే రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thanks for watching.